ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. సీఎంగా చంద్రబాబుతో పాటు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త ప్రభుత్వంలో ముగ్గురు మహిళలకు మంత్రులుగా అవకాశం కల్పించారు. ఉత్తరాంధ్ర నుంచి ఇద్దరు, రాయలసీమ నుంచి ఒకరు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అనిత మాత్రం రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. మిగిలిన ఇద్దరు తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. గతంలో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేసిన అనిత 2012లో ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. 2014 ఎన్నికల్లో పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో వైసీపీ అభ్యర్థి చెంగల వెంకటరావుపై 2828 ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు. 2019 ఎన్నికల్లో కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తానేటి వనిత చేతిలో 25,248 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. 2024లో తిరిగి పాయకరావుపేట నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి కంబాల జోగులపై 43,000 ఓట్ల మెజార్టీతో గెలిచి మంత్రి అయ్యారు. అసెంబ్లీలో రోజాతో ఢీ అంటే ఢీ అంటూ అనిత అందరిని దృష్టిని ఆకర్షించారు.
అనితా వంగలపూడి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇక ఎస్టీ కొండదొర సామాజిక వర్గానికి చెందిన గుమ్మడి సంధ్యారాణి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన సంధ్యారాణి ఈసారి డిప్యూటీ సీఎం రాజన్న దొరపై ఎన్నికల్లో విజయం సాధించారు. సాలూరు నియోజకవర్గంలో వైసీపీ వరుస విజయాలకు చెక్ పెట్టారు. 1999లో సంధ్యారాణి కాంగ్రెస్ పార్టీతో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అదే ఏడాది జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి రాజేంద్ర ప్రతాప్ భంజ్దేవ్ చేతిలో 14,970 ఓట్ల తేడాతో పరాజయం చెందారు. అనంతరం ఆమె కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పీడిక రాజన్న దొర చేతిలో 1656 ఓట్ల స్వల్ప తేడాతో రెండోసారి ఓటమి చవిచూశారు. 2014 సాధారణ ఎన్నికల్లో అరకు లోక్సభ స్థానం నుంచి టీడీపీ ఎంపీగా పోటీ చేసినా లక్ కలిసి రాలేదు. అయితే 2015 నుంచి 2021 వరకు మాత్రం టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్సీగా కొనసాగారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలంటూ సంధ్యారాణి ఈసారి చేసిన ప్రచారం బాగా పనిచేసి రాజన్న దొరపై విజయం సాధించారు.
గుమ్మిడి సంధ్యారాణి అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరినీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చంద్రబాబు మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న మరో మహిళా ఎమ్మెల్యే సంజీవరెడ్డి గారి సవిత. కురుబ సామాజిక వర్గానికి చెందిన ఎస్ సవిత తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి సొంతం చేసుకున్నారు. గతంలో హిందూపురం ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన సోమందేవిపల్లి రామచంద్రారెడ్డి కుమార్తె ఈ సవిత. టీడీపీ ఆవిర్భావం నుంచి సవిత కుటుంబం ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉంది. సవిత 2015 నుంచి టీడీపీలో క్రియాశీల సభ్యురాలిగా కొనసాగుతున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారనే పేరు ఉంది. పెనుగొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సవిత వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్పై 33,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏపీ కురుబ సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్మన్గా సవిత సేవలందించారు.
సంజీవిరెడ్డి గారి సవిత అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.